నాయుడుపేట MB News. Nallareddy Shivakumar Reddy ఆధ్వర్యంలో నెలవల విజయశ్రీ విజయోత్సవ సభ. తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం తుమ్మూరులో సూళ్లూరుపేట నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ విజయోత్సవ సభను ఏర్పాటు చేశారు. మొదటగా నెలవల విజయశ్రీ గారిని శ్రీ కరిమాణిక్య స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భారీ కేక్ను కట్ చేసి సభను ప్రారంభించారు. మొదటగా నెలవల విజయశ్రీ మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు నన్ను గొప్పగా ఆదరించి నన్ను గెలిపించినందుకు సూళ్లూరుపేట నియోజకవర్గం అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తానని ఆమె అన్నారు. అనంతరం నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ అప్పట్లోనే నేను కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడితే తుమ్మూరు ప్రజలు బాగా ఆదరించారని, అప్పట్లో రుక్మాంగదరెడ్డి నాకు బాగా సన్నిహితుడని గుర్తు చేశారు. అనంతరం నియోజకవర్గంలో కానీ ఎక్కడ ఏ సమస్య వచ్చినా వెంటనే నన్ను సంప్రదించాలని ఆయన ప్రజలను ఉద్దేశించి అన్నారు. ఈ కార్యక్రమంలో సిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డి, పసల గంగాప్రసాద్, శివకుమార్ రెడ్డి అత్యధిక సంఖ్యలో టీడీపీ శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను పోటీ చేస్తే నాకు అత్యధిక మెజార్టీ ఇచ్చి ఆశీర్వదించారు ఆ రోజు. మరి రుక్మాంగద రెడ్డి గారు నాకు ఎప్పుడూ వెన్నంటూ ఉండేది. కరిమాణిక స్వామి దేవస్థానానికి ఆదాయం తక్కువ ఉంది, ధూపదీప నైవేద్యాలకు కొద్దిగా ఇబ్బందిగా ఉందంటే టీటీడీ కళ్యాణ మండపాన్ని అక్కడ వచ్చే ఆదాయాన్ని
అని చెప్పి కూడా మీకు సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఈ గ్రామంలో చిన్న పిల్లోడుగా నేను వస్తే మీరందరూ నన్ను ఆదరించారు. ఆ రోజు ఉన్నటువంటి పెద్దలు మరి రుక్మాంగద రెడ్డి గారు కావచ్చు, రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, మరి సుబ్బారెడ్డి గారు కావచ్చు, నర్సారెడ్డి గారు కావచ్చు, మరి శివాజీరెడ్డి గారు కావచ్చు, మరి అప్పుడున్నటువంటి పార్టీ ఇన్ఛార్జ్ పసల పెంచలయ్య గారు పెద్దలు, ఆయన ఆధ్వర్యంలో.